హలో, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు హుజూర్నగర్ వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని గౌరవంగా సత్కరించవలసిందిగా ప్రముఖ పశుపోషకులు Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు గన్నవరం వారిని, అదేవిధంగా R N Reddy Nandi breeding bull centre ప్రముఖ రైడర్ రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎన్పిఎం తాలూరు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కమిటీ తరఫున ఉన్నం రమేష్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. కాసానేని రాజా చౌదరి గారిని, రాయపాటి విశ్వేశ్వరరావు గారిని, అదేవిధంగా ఉన్నం రమేష్ గారిని ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబా అక్కడ తప్పుకోవాలి మీరు,
లైవ్ వస్తుందా?
వస్తుంది సార్.
ఏమన్నా మెట్ల దగ్గర తప్పుకోవాలి మీరు.
తాగి ఉన్నారా ఏం చెప్తా, తొక్కితే వాళ్ళు తొక్కించుకుంటారు, ఇంక మనం ఏం చేయలేం.
వెనక్కి వెనక్కి ఉంటే కొద్దిగా.
తొక్కిన తర్వాత వాళ్ళు దెబ్బలు తాగిన తర్వాత పనులు కావా?
గన్నవరంలోను అదేవిధంగా కానూరులోను పోటీలు నిర్వహించినటువంటి నిర్వాహకులు, అదేవిధంగా కొప్రావూరు, తణుకు పోటీలకి సలహాదారులుగా ఉన్నటువంటి రాయపాటి విశ్వేశ్వరరావు గారు, కాసనేని రాజా చౌదరి గారు, వారు ప్రముఖ పశుపోషకులు, ప్రముఖ రైడర్స్. వారి చేతుల మీదుగా గౌరవనీయులు సుంకి సురేందర్ రెడ్డి గారు గౌరవ ASP గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Bulls O S Naidu bulls hi bro, తిన్నా బ్రో.
D V R okay bro, thanks. Santhamaguluru Kotireddy గారి జత వచ్చాయండి. అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కూడా వస్తున్నాయి. అశోక్ రెడ్డి గారు హాయ్. ఎం లింగయ్య గారు హాయ్. సాయిక్ మహమ్మద్ గారు హాయ్. కునాల రాజు గారు హాయ్. గంగన్నపాలెం
ఈ కమిటీ వాళ్ళకి.
హలో, ఈ జత యజమానిని గౌరవంగా సత్కరించవలసిందిగా ప్రముఖ పశుపోషకులు కాసానేని రాజా చౌదరి గారిని, ప్రముఖ రైడర్ ప్రముఖ పశుపోషకులు రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎన్ఎఫ్ఎం తాలూరు వారిని, ఉన్న రమేష్ గారు, శ్రీ వెంకట శివసాయి కోన్లన్ లిమిటెడ్.
యుఎస్ఆర్ బుల్స్ ఏడో జత అండి. డివిఆర్ బుల్స్ వచ్చాయండి కేటగిరీకి.
అదేవిధంగా మన ఈ పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున మన ఈ కార్యక్రమాలకు గతంలో కూడా ఆర్థిక సహాయాన్ని అందజేసినటువంటి ప్రముఖ పశుపోషకులు కాసానేని రాజా చౌదరి గారికి, అదేవిధంగా రాయపాటి విశ్వేశ్వరరావు గారికి సిరి సత్కారం అందజేయవలసిందిగా ముల్లమూరు అప్పారావు గారిని, పొద్దునేని గోపి గారిని, భీం మట్టారావు గారిని, అదేవిధంగా పెద్దలు
ఆర్కే బుల్స్ రావండి రేపు న్యూ కేటగిరీ విభాగానికి. ఉండేదా?
పిల్లి హరిప్రసాద్ గారు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బుల్స్ రాలేదండి, రావు. ఏది కూర్చోండి, ఎక్కడ పోతారా?
క్లాస్ కొట్టాలి మన కమిటీ వారి తరఫున కాసానేని రాజా చౌదరి గారికి పశుపోషకులు, అదేవిధంగా రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎన్ఎఫ్ఎం తాలూరు వారి ఇరువురికి కూడా సత్కారం నిర్వహించడం జరుగుతుంది. ఓకే,
శేఖర్ గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు జత వస్తాయండి రేపు న్యూ కేటగిరీకి.
పెద్దల వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కుడివైపు ఉన్నటువంటి మైలగిత్త భీముడు, దాపడి గిత్త తెల్లగిత్త సవ్య సాచి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం జతగా ప్రదర్శనలో ఉన్నాయా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి.
ఏయ్ తమ్ముడు ఇక్కడ
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత పోటీలో ఉన్నాయి.
అటు సైడ్ పోండి మీరు, ఇటు సైడ్ రావద్దండి.
అన్నా లైవ్ లైవ్ మీరు ఇటు సైడ్ తిరగొద్దండి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా. నో
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మరికొద్దిసేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, అదేవిధంగా గుంటూరు పల్నాడు ఉమ్మడి జిల్లాల జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆహా! శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో S S R bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత రెడీగా ఉండాలి.
మొత్తం పది జతలు వచ్చాయండి రవి గారు ఈరోజు సబ్ జూనియర్స్కి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
అన్నా లైవ్కి ఇటు తిరగొద్దని చెప్పు. లైవ్ కంటే జనాలే తిరుగుతున్నారు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా సాయంకాలం ఎనిమిది గంటలకు
కూర్చోండి
కొణిదెల కొదమ సింహాలు సాంఘిక నాటక ప్రదర్శన కలదు. అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. రావాలి, ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆహా, భీముడు సవ్యసాచి. ఆహా,
సమయ ఓ సమయ వెనక్కి రాండి మీరు. ఓ
ఆ.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం పది జతలు ఈ రోజు పోటీలో. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రెడీగా ఉండాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నా లైవ్ జరగదు, మీరు ఆ సైడ్ తిరగండి అన్న, ఇటు తిరగొద్దండి, లైవ్ కట్టమొస్తారు.
ఆహా కేకా ఆహా
అవే కాదు, Varsha Ongole Bulls.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. కేకలయ్యాలా?
ప్రతి జతను కూడా ఉత్సాహపరచాలి. ఆహా
ఆర్కే బుల్స్ రావండి రవి గారు ఇక్కడికి. నెక్స్ట్ కారం పొడి పెడతారు అక్కడ.
ఆహా భీముడు మైలగిత్త, సవ్యసాచి తెల్లగిత్త. ఆహా
చిన్న రెండో జత స్కోరు మూడు వేల ఐదు వందలు కదా. రెండవ జత స్కోర్ వచ్చేసి మూడు వేల ఐదు వందల అడుగులండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది.
అదా నీళ్ళనా?
కర్రతో కొట్టకూడదు. ఆహా, కేకలేస్తే ఉత్సాహపడితే. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు బయలుదేరి రావాలి త్వరగా. ఆహా,
సైడ్ సైడ్కు ఉండు, సైడ్కు ఉండు.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి.
ఎంకరేజ్ చేస్తాడు, చివరికి వెళ్ళిపోతావా లేదా? ఎదురుగా తప్పుకోవాలి.
అన్నా కొద్ది కొద్ది
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. తప్పాలి తప్పాలి. ఆహా, కేకలేయాలా?
నవీన్ నవీన్ రెడ్డి గారు ఆర్కే బుల్స్ రావండి రేపు.
ఆహా, రావాలా? ఐదో జత రెడీగా ఉండాలా? పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబు నువ్వు లేగు. రామకృష్ణ గారికి, కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా, కేక. ఆహా,
అన్నా నో.
ఐదు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
సరే
ఆహా ఆహా
కారంపొడి Varsha Ongole Bulls live కారంపొడికి వస్తున్నా లైవ్.
encourage చేయాలి, అది ఆ విధంగా ఎంకరేజ్ చేయాలి.
అదే సీనన్న చెప్పి సీనన్న చెప్పినాడు లైవ్ అన్నా.
ఓకే.
ఎవరు సీనన్న
ఆహా, ఒకసారి ఎంకరేజ్ చేస్తే అవలేలు వెళ్ళిపోతే మరి. ఆహా, ఐదవ జత వారు రావాలి, బయలుదేరి త్వరగా. నాలుగు నిమిషములు ఉన్నది సమయము, మీకు నాలుగు నిమిషములు మాత్రమే ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వెనక్కి పోమని అందరినీ జనాలు
రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బ్లాక్ బుల్ పేరు భీముడు అండి. మైల గిత్త పేరు భీముడు. అలాగే వైట్ గిత్త పేరు సవ్యసాచి.
బాబు తప్పకుండా అక్కడ ఇబ్బంది అవుద్ది, మీకే ఇబ్బంది.
జెండాలన్నీ కవర్ చేయి, మొత్తం జెండాలు పడేటట్టు కవర్ చేయి.
ఇటు సైడ్ అన్ని తిరుగుతుంటా లైవ్ తిప్పినప్పుడు. గాజుల గణేష్ గారు హాయ్. ఈ జనాలు బయట పంపించాలన్నా లోపల రానికూడదు. డబ్బులు చూడు ఎట్లా తిరుగుతున్నారు, బయట పంపించాలి అందరినీ.
మూడు నిమిషములు ఉన్నది, మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. మీరు ప్రస్తుతంలోకి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. తప్పుకోవాలి, అక్కడ ఎదురుగా తప్పుకోవాలి. ఆహా! పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆహా, ఆగాలి సార్, వెనకమాల ఆగాలండి. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పులిబండ్ల పిచ్చయ్య గారు ఇటు రావాలండి, గోపి పిలుస్తున్నారు. పులిబండ్ల పిచ్చయ్య గారు మీరు రావాలి, ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా ఆహా సమయము పూర్తయినది. పులిబండ్ల పిచ్చయ్య గారు రావాలి, పులిబండ్ల పిచ్చయ్య గారు ఇటు రావాలి. ఇదిగో గోపి పిలుస్తున్నారు. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత భీముడు సవ్యసాచి అనే జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అరవై అడుగులు. మూడు వేల ఆరు వందల అరవై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.